భాగదేవైరపడేది బ్రాహ్మణాభిషయోత్తరేతు బ్రహ్మగంధ ముహూర్త సుముహూర్తస్తు.
నమస్కారం చేయడమ్మా రామచంద్ర మహారాజ్కి.
పెట్టుకోండి జాగ్రత్తగా.
దండ వేయండి, ఉంటే అక్షతలు వేయండి అక్కడ. నమస్కారం చేయండి అందరూ కూడా రామచంద్ర మహారాజ్కి. అప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద కళాయుతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
అప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద తలాయదాక్షం రామం నిశాచర వినాశకరం ఓం అష్టోత్తర శతనామ పూజాం కరిష్యే సమాధి పూజాం చ కరిష్యే. ఓం కేశవాయ నమః. ఓం నారాయణ రామచంద్ర చరణౌ శిరసా నమామి.
చరణౌ శిరసా నమామి. శ్రీరామచంద్ర చరణౌ రామ రామ శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి.
శ్రీరామచంద్ర చరణౌ రామ రామ. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి. శ్రీరామ నమః.
శ్రీరామ రామ రఘునందన రామ రామ
శ్రీరామ రామ రఘునందన రామ రామ.